మనం వాడే అన్ని ఫోన్స్లోనూ క్లాక్ ఉంటుంది, అలారం సెట్ చేసుకోవచ్చు. డైలీ మనం ఒక పర్టికులర్ టైంలో నిద్ర లేవాలంటే కనుక అలారం సెట్ చేసుకుంటాము. At the same time alarm మోగిన తర్వాత అలారంని stop చేసేసి మళ్ళీ ఒక పది నిమిషాల్లో అరగంట గంట నిద్రపోయే అలవాటు కూడా చాలా మందికి ఉంటుంది. ఇక్కడ బేసికల్గా అలారమ్స్ అనేవి మన కంఫర్ట్ కోసం ఉద్దేశించబడ్డట్లుగా ఉంటాయి. కాకపోతే దానివలన అలారము పెట్టుకోవడం, దాన్ని stop చేయడం కూడా చాలా క్యాజువల్ థింగ్ అయిపోతుంది. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పబోయే పద్ధతి ద్వారా మీరు అలారం సెట్ చేసిన తర్వాత సింపుల్గా మార్నింగ్ లేచిన తర్వాత ఆ నిద్రమత్తులో అలారం కట్టేయడానికి పాసిబుల్ కాదు. మీరు కంపల్సరీ లేచి ఒక పది అడుగులు, ఐదు అడుగులు లేదా ఇరవై అడుగులు నడిస్తే మాత్రమే అలారం అనేది ఆటోమేటిక్గా stop అయిపోతుంది. సో అలా మనం నడిచిన వెంటనే మన నిద్రమత్తు ఆటోమేటిక్గా తొలగిపోతుంది కదా. అలాగా కంపల్సరీ మనల్ని బలవంతంగా నిద్రలేపే ఒక మంచి అలారం application ని ఇప్పుడు మీకు పరిచయం చేయబోతున్నాను.
ఈ వేక్ మీ అప్ అనే Android application ని మనం డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ application ఓపెన్ చేస్తున్నాను. ఫస్ట్ టైం ఓపెన్ చేసిన తర్వాత మనం డిఫరెంట్ డిఫరెంట్ అలారమ్స్ని సెట్ చేసుకోవచ్చు. యాడ్ న్యూ అలారం అనే బటన్ ద్వారా మనం కొత్త అలారము టైంను కూడా సెట్ చేసుకోవచ్చు. ఏ టైంకి లెగవాలి, అలాగే రింగ్ టోన్ను ఏం సెట్ చేయాలి, వైబ్రేషన్ ఉండాలా, అలాగే రిపీట్ చేయాలా, అలాగే ఎవ్రీథింగ్ సెట్టింగ్ చేసుకోవచ్చు. అలాగే సెట్టింగ్స్ అనే దాంట్లోకి వెళ్తే కనుక voice assistants, number of steps, ఇది చాలా ఇంపార్టెంట్. సో మనం ఎంత దూరం నడిస్తే, అంటే ఐదు అడుగులు నడిస్తే లేదా పది అడుగులు నడిస్తే, ఇలా up to fifty feets fifty steps వరకు మనం నడిస్తే మాత్రం అలారం ఆఫ్ అయ్యే విధంగా సెట్ చేసుకోవచ్చు. సో మనం నడిచామా లేదా అన్న విషయం దానికి ఎలా తెలుస్తుందని చెప్పేసి మీరు ఆశ్చర్యపోవచ్చు. మీరు సింపుల్గా అలారంని మనం నడిచినట్లుగా ఎలా ఫోన్ని మూవ్ చేసినా కూడా అది మీరు నన్ను చీట్ చేస్తూ ఉన్నారు, మీరు నడవట్లేదు అని చెప్పేసి అని చెబుతుంది. దానికి మనం నడుస్తున్న విషయం జీపీఎస్ బేస్డ్గా తెలుస్తుంది. సో మనం పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ నడిస్తే మాత్రమే అలారం అనేది మనం ఇక్కడ నెంబర్ ఆఫ్ స్టెప్స్ ఎన్ని స్టెప్స్ సెట్ చేసుకున్నామో, for example ten steps set చేసుకుంటే పది అడుగులు నడిస్తే మాత్రం అలారం ఆఫ్ అయిపోతుంది. అంటే మనం కంపల్సరీ నిద్ర లేచి నడవాల్సి ఉంటుంది. సో ఇలాగా మనం అలారం పెట్టుకొని కూడా అలారంని stop చేసే అవకా అవసరం లేకుండా, అంటే alarm stop చేయకుండా పర్ఫెక్ట్గా నిద్ర లేకపోవడానికి application యూస్ఫుల్గా ఉంటుంది.
Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు.